నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న ఒక కోరిక అనేది మనకి తీరబోతుందండి. అంటే అమ్మవారి ఈరోజు మనకి స్వయంగా చెబుతున్నారనమాట. తల్లి, ఈరోజు నీకు కలలో కనిపించి నువ్వు అడుగుతున్న ఒక వరాన్ని నేను ప్రసాదించబోతున్నాను. కానీ నేను నీకు కలలో కనిపించే అంతవరకు కూడా నా కోసం వేచి ఉంటావా అని అడుగుతున్నారండి. అంతేకాకుండా ఇది చాలా రహస్యం తల్లి, ఎవ్వరికీ చెప్పకు. అలా కానీ చెప్పావు అని అంటే చాలా వరకు కూడా నష్టపోతావు అని చెప్పి అంటున్నారు. అంటే అమ్మవారు ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారి ఆశీస్సులు పొందాలి అని అంటే అంత ఈజీ కాదండి. అమ్మవారిని చూస్తేనే చాలామందికి భయపడుతూ ఉంటారు. అలాంటిది అమ్మవారిని ఇష్టపడి నాకు పలానా కష్టం ఉంది తల్లి అని చెప్పి మన అమ్మవారి పాదాలను మాత్రం పట్టుకుంటే కనుక నిజంగా అమ్మవారే మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే ఎన్ని రోజుల నుంచి మనం పెడుతున్న వీడియోస్ అన్నీ కూడా చూసి అక్క వారాహి అమ్మవారి గురించి తెలియజేస్తూ ఉన్నారు. వారాహి అమ్మవారి గుడి ఇప్పుడు రీసెంట్గా ఒక వీడియో కూడా తెలియజేశామండి. తమిళనాడు పల్లికొండ డిస్ట్రిక్ట్లో వేలూరు అండి. ఈ వేలూరులో ఒక అమ్మవారి గుడి ఉందన్నమాట. ఆదివారాహి ప్లస్ జలవారాహి అమ్మవార్లు ఉన్నారనమాట. ఈ అమ్మవారిని కనుక మనం స్వయంగా మన చేతుల మీదుగా పూజ చేయడం అనేది చాలా కొత్తగా ఉందక్క, ఇలా నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఎంతోమంది అండి. నిజంగా అది మనకి ఆ వీడియో కూడా కొన్ని లక్షల వ్యూస్ వచ్చిందనమాట. 1 మిలియన్ వ్యూస్ దాటిపోయింది. అంటే అంతమంది భక్తులకి మనం తెలియజేస్తున్నామన్నమాట. ఇలాంటి ఒక గుడి ఉంది అనేది మనం తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఎలా అయితే ఒక 10 మందికి తెలియజేస్తూ ఉన్నామో అలాగే మంచి మంచి విషయాలను కూడా మీ అందరికీ షేర్ చేయాలి అన్నదే మన ఆలోచన అండి. అలా తెలుసుకున్న వాళ్ళు ఒక్కళ్ళు కాకపోయినా 10 మందిలో ఒక్కళ్ళైనా సరే ఆ గుడికి వెళ్ళాలి అన్న ఆశ అనేది కలుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఉంటే కనుక ఖచ్చితంగా మనందరికీ కూడా ఆశీస్సులు ఉన్నాయండి. కాకపోతే కొంచెం ముందు వెనక అవుతుందండి వెళ్ళటానికి, ఆ గుడికి వెళ్ళడానికి. ఎలాగైనా సరే మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అక్కడ చాలామంది అనుకుంటున్నారండి ఆ వీడియో చూసిన వాళ్ళు, ఆ గుడిలో చాలా క్రౌడ్ అనేది ఉంటుంది, చాలా పెద్ద గుడి కదా, చాలా క్రౌడ్గా ఉంటుందని. అలా అంతే ఏమీ లేదండి. అంత క్రౌడ్ ఉండే ఉండడానికి అవకాశం లేదు. మనకి అమావాస్య పౌర్ణమి తిథులలో ఎక్కువ క్రౌడ్ అనేది ఉంటుంది. మామూలు రోజుల్లో మీకు మామూలుగానే ఉంటుంది. కానీ ఆ గుడి అనేది చాలా పెద్ద గుడి అండి. అందువల్ల మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అక్క క్రౌడ్ ఉంటుందేమో ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని. నిజంగా అలాంటి ప్రాబ్లం అనేది ఏమీ లేదండి. అలాగే ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళాలి అని ఎలా అయితే అనుకుంటున్నామో అలాగే ఈరోజు స్వయంగా అమ్మవారే ఒక భక్తురాలి కలలో కనిపించి, అంటే అండి ఇంతకుముందు పెట్టిన వీడియోస్ వల్ల అక్క అమ్మవారు నా కలలో కనిపించారు. ఒక చిన్న పాప డ్రెస్ వేసుకుని, అంటే ఆకుపచ్చ కలర్ కూడా తను మెన్షన్ చేసిందండి. ఒక గ్రీన్ కలర్, నిజంగా అమ్మవారికి ఆకుపచ్చ కలర్ అంటే ఇష్టం అండి. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు ఇలాంటి కలర్ల చీరలు మీరు ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఇలా అమ్మవారికి ఈ కలర్ రంగులో ఉన్న చీరని సమర్పించండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారు చాలా సంతోషిస్తారంట. తన పుట్టింటి వాళ్లే తనకి ఒక చీర గాజులు ఇస్తే ఎంతైతే సంతోషపడతామో అలాగా మనం ఎవరైనా సరే తీసుకువెళితే కనుక అమ్మవారు అంత సంతోషిస్తారంటండి. ఇంకా అలాగే ఒక భక్తురాలికి అమ్మవారి కళ్ళలో కనిపించి నిజంగా తను ఏదైతే ఒక కోరిక అనేది తీరాలి అని అనుకుంటుందో ఆ కోరిక తీరుస్తాను అని అమ్మవారు ఇలా చెప్పారండి. ఆ భక్తురాలు పెద్దగా అమ్మవారి గురించి తెలియదక్క నాకు, నేను ఇంట్లో మామూలుగా పూజ చేస్తాను, మీరు చెప్పిన తర్వాత వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుని మా ఇంట్లో ఫోటో కూడా నేను తెచ్చిపెట్టుకోలేదు, నేను దీపారాధనలోనే అమ్మవారు కనిపిస్తున్నారు నాకు అని. నిజంగానే దీపారాధన ఆ వెలుగులో అండి, ఆ వెలుగు వెలిగే ఒత్తులో అమ్మవారు కనిపించారండి. వారాహి అమ్మవారి ఫేస్ కనిపించింది అని మనం కొత్తలో పెట్టిన వీడియోస్ చూస్తే మీకే అనిపిస్తుంది. అలాగా కామాక్షి అమ్మవారి దీపంలో అమ్మవారు కనిపించడం కానీ, వెలిగే ఒత్తుల్లో అమ్మవారిది కనిపించడం కానీ అలా చేస్తూ ఉన్నారు. అలాంటిది అలా మాత్రమే నేను అమ్మవారిని చూడగలిగాను. అలాంటిది ఒక పెద్ద అవకాశం అనేది అమ్మవారు నాకు కనిపించారు. అంటే నా కలలో కనిపించారక్క అమ్మవారు నాకు. ఒక కోరిక గురించి, ఒక సమస్య గురించి నేను ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు అమ్మ నాతో పక్కనే కూర్చొని మాట్లాడారక్క. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎవరో ఒక మనిషి వచ్చి నాతో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే నిజంగా ఆ అమ్మే నాకు కలలో వచ్చి కనిపించారు, నాకు ఇలాంటి ఒక వరాన్ని ప్రసాదించారు అని. తనకి నిజంగా పిల్లలు లేరండి. పిల్లలు లేక 12 సంవత్సరాలైంది. ఈ 12 సంవత్సరాల్లో తను ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. పిల్లలు లేకపోతే బయట వాళ్ళు పెట్టే బాధలు అనే మాటలు పడాలి అని అంటే అసలు చాలా ఈజీ కాదండి. అది అంత కష్టంగా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు మాత్రమే కాకుండా బయట వాళ్ళు కూడా సూటిపోటి మాటలు అంటూ ఉంటే అలాంటి మాటలు తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు ఒక 12 బిడ్డని ప్రసాదించు అని అంటే ఆ తల్లే తన కడుపున ఒక బిడ్డలాగా వచ్చి పుడతాను అని చెప్పి ఆ అమ్మ ఆ భక్తురాలికి ఆ వరాన్ని ప్రసాదించారండి అమ్మవారు. నిజంగా మన నమ్మకమేనండి. మనం ఓ పూజలు అభిషేకాలు చెయ్యాలి అని అనుకుంటూ ఉంటామండి. ఒకవేళ మనకి అమ్మవారిని ఎలా పూజించాలని తెలియకపోయినా సరే అమ్మవారు మనల్ని ఏమి శిక్షించరండి. మనం ప్రేమతో పలకరిస్తే చాలు, అమ్మవారిని పలకరించి మనకు తెలిసిన నైవేద్యం పెడితే చాలు, అలాంటి అంత గొప్ప వరాన్ని అమ్మవారు ప్రసాదించారు. అంతేకాని అలాంటి ఒక వరాన్ని ప్రసాదించడం మాత్రమే కాకుండా అమ్మవారు కూడా ఒక విషయాన్ని చెప్పారండి. ఇది చాలా రహస్యంగా ఉంచుకోవాలి తల్లి అని చెప్పి. ఆ కలలో ఉన్న మాటలన్నీ కూడా తనకి కొంతమందికి తెల్లవారేసరికి మర్చిపోతూ ఉంటామండి. ఏదో ఒక కల వచ్చింది, అది సరిగ్గా గుర్తులేదక్క నాకని కూడా మనం అంటూ ఉంటాం. అలాగే ఈ భక్తురాలండి నిజంగా తనకి ఆ అమ్మవారు చెప్పిన మాటలు అనేవి తనకు గుర్తున్నా కూడా అది ఒక రహస్యంలాగా ఉంచాలి అని చెప్పి ఎవరికీ చెప్పకుండానే ఉంచారంటండి. అలాగే మనకి ఏదైనా సరే ఒక విషయం జరిగింది అని అంటే అమ్మవారు నాకు ఇలా వచ్చారు కలలో, నాకు ఇలాంటి ఒక వరాన్ని ప్రసాదించారు అని. ఎందువల్ల అంటే అండి, ఎదుటి వాళ్ళ మాటల వల్ల కొన్ని సూటిపోటి మాటలు, కొన్ని కుళ్ళుబోతనంతో ఉండే మాటలు ఇవన్నీ ఉంటాయి. అందువల్ల బిడ్డ ప్రసవించేంత వరకు కూడా రహస్యంగా ఉంచమని ఆ తల్లి చెప్పిందంటండి. అందువల్ల మంచి పని చేసేటప్పుడు మనం ఎవరికీ కూడా ముందుగానే తెలియచేయడం అంత మంచిది కాదు అనేది కూడా మనందరికీ తెలుసండి. అలాగే పండంటి బిడ్డని అమ్మవారిలాగా నిజంగా ఆ అమ్మే తన కడుపున పుట్టింది అని తను నమ్మి ఎంతో ప్రేమగా పెంచుకుంటూ వస్తున్నారండి. నిజంగా అమ్మవారికి అంత మంచి మనసు అనేది ఉందండి. ఒక పసిబిడ్డ గుణం అన్నమాట. మన ఎవ్వరూ కూడా అమ్మవారిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఈరోజు అండి కలలో కనిపించి అమ్మవారు ఎలాంటి వరాన్ని ప్రసాదించినా కూడా అది మీరు రహస్యంగా ఉంచుకోండి. అది జరిగి ఆ పనంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా, కంప్లీట్ అయిన తర్వాత తెలుసుకునే వాళ్ళు వాళ్ళంతా వాళ్ళే తెలుసుకుంటారు. అంతేగాని ముందుగానే చెప్పేసి అమ్మవారు మనకి మాత్రమే వరాలను ఇస్తున్నారా, మనం మాత్రమే పైకి వస్తున్నామా అని అనుకోని నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం పైకి చెప్పుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.